దా, దా, మా అమ్మగారు రాండి, కాస్త నాటుకోండి తిందాం. ఇలా వండుకొని తిందామంటే ఎక్కడికో ఉరుకుతాయి. రాండి, కాస్త రండి. చీకటి పడుతుంది వర్షం వరకు. రండి, రండి. అబ్బబ్బా, దా, రావాడ.
అరే పోతానే పోతానే.
అరే ఎందుకంత ఉరుకుతానే? రాండి రాండి. ఇవాళ ఆదివారం కోసుకొని తిందాం, మళ్ళీ వర్షం వస్తుంది, మబ్బు చేసుకుంటా వస్తుంది. నాటుకోడి పులుసు పెట్టుకొని తిందాం కడుపు నిండా అని ఇంత ఉవ్వ. ఆ రింగులు పోసిన వాళ్ళని కొడతారు. ఇప్పుడు ఇటు ఉరకాలి, ఎక్కడ కురుకొని నేను ఏ కర్ర పట్టుకొని అటు పోనా ఇటు పోనా. దా మా అమ్మగారు కంట్లో కోడి కూర వండుకొని తింటే కంట్లో కోడి, కంట్లో కోడి ఎర్రగా రామ్మ.
మంచి ఎర్రగా ఉన్నాయిగా.
మా అమ్మగారే నన్ను చూసి ఏం ఉరుకుతాండే, ఏం ఉరకకండే, కాస్త రాండే. అది ఉరుకుతాంది, ఇటు ఒకటి ఉరుకుతాంది. నేను ఏడ ఐదు పట్టుకోను. మా ఆయన ఉన్నా ఓ వాళ్ళు దొంగతీర చేస్తే మంచిగా ఉండు. అబ్బా ఇక ఈ తెల్ల కుంద వస్తుంది, ఇక దీన్ని పడతా సూపర్గా, ఇక దీన్నన్నా పడతా. ఇవన్నీ వస్తాయి. కాస్త రాండే, మాటలు వండుకొని తిందాం. ఇక రాండే రాండి. వామ్మో, ఈ కోళ్ళకి ఎంత దూరం ఉరుకుతానో ఏమో, ఇటు ఎక్కడికని ఇక్కడ ఐదారు గల కోళ్ళు ఉన్నాయి. ఇక చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయి.
<laughs> అట్ట దొంగ చిన్నగా పో, దొంగతనంగా చిన్నగా పో. అట్ట వంగుకుంటా పో. ఎంత అందంగా ఉన్నదాన్ని. దానికి మంచి పేరు పెట్టి పిలువ రాదు.
వానే ఇంకా ఇక్కడికి పో. నాటుకోడి కేజీ కూర నేను వండంది ఉండనే ఉండను, నేను నాటుకోడి పులుసు పెట్టందే తినకుంటున్నాను కదా. ఇదే నన్ను చూసా ఉరుకుతాను. ఇప్పుడు మా కొడుకు ఎట్లయితే అని.
ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీకు? 10 ఉన్నాయా పుంజులు?
10 కోళ్ళు ఉన్నాయి, 10 కోళ్ళు ఉన్నాయి. ఇగో కింద మట్టి కదా. మా అమ్మ గారు రాదే.
ఒక పాట పాడు, ఒక పాట పాడు వస్తాయి.
ఏం పాట పాడను నేను ఇప్పుడు, ఏం చేయను?
ఏదో ఒక చిన్న పాట పాడు వస్తాయి.
రామ్మ చిలకమ్మ రావే, మా పనికి వండుకుందాం. ఈ చెత్తలో నేను తిరగను, కాస్త రాండే, కాస్త రాండే. ఈ పొదల పోటీ ఈ చెత్తల పోటీ ఏం చేస్తాను? మా నాటుకోడి నాడు పడుతూ రా రాదే కాస్త మా పనికి ఇంత కూర ఎత్త కానీ నాటుకోడి కూర. ఇక చూడు ఈ పొదలలో తిరుగుతానే కూర తినమందాను. వర్షం అటు మబ్బు చేసుకుంటా వస్తుంది. ఎలా మంచిగా వండుకొని తిందాము, ఓ రొట్టెలు చేసుకొని తిందామని నేను చూస్తాను. ఇక చూడు, ఈ కోని పడితే ఇంత బాగా కూరలో నీకు పావు కేజీ అంత పెడతా కానీ కాస్త రారా అదే బాబాయ్. ఏం చేస్తాను ఇక మా కోళ్ళు చూడు ఇగో ఎటు ఉరుకుతాను ఇక దొరుకుతానాయి.
ఏడు ఆడున్నాయి.
మాది నాటుకోండి బట్టి ఇంత మాపడికో పావు కేజీ అంత కూర పెడతా కానీ కొంచెం ఈ అది అలా ఆదివారం వర్షం వచ్చేటట్టు ఉన్నది, మబ్బు చేసుకొస్తానికి ఇంత కొని కోసుకుందామంటే వాళ్ళు ఉన్నాయి. నాకు పట్టత్తలేదు, మా ఆయన లేడు, అటు పోయిండు బజార్కు. రా రావే.
ఏ కాదు.
ఆపు రాదు, బిడ్డలు ఆపి రా రాదు. తర్వాత చేద్దు పని. ఎట్లా వర్షం వస్తుంది, ఆ వర్షానికి అవి తడుస్తాయి, అవి ఖరాబ్ అవుతాయి. కొంచెం రాగి నాటుకొని బట్టాగో. ఇగో చూడుగో, అవ గండి ఉన్నాయి అగో. ఏదన్నా ఒకటి బట్ట అటుకెళ్ళి అగో చూడు. రావే కాస్త రాండి, చీకటి అవుతుంది. దవద వండుకొని కాపి కోసుకొని కూర వండుకొని తినే వరకు ఎంత టైం పడుతుందో ఏమో. అగో అది చూడు, అగో పోతా. నన్ను చూసిన అయితే కోళ్ళు మొత్తం అడవిలకే ఉరుకుతాయి కదా. ఆ పొలాలలో పడ్డాయంటే కోడి కూడా దొరకదు నాకు.
ఎట్లరో నాయన, ఈ కోడి కూర తినబుద్దాయే, ఆ మబ్బు చేసుకుంటా వస్తుందాయే, పానం అంతా నాటుకోడి.
ఈ మూడిట్లో ఒక్కడన్నా పట్టు.
ఈ మూడిట్లలో ఏదో ఒక కోడిని పడతా, నేను వండుకొని తింటా. ఏం చెయ్యను ఇప్పుడు, ఎక్కడికని ఊరుకోను, పోతానే పొలాల కొంచెం.
ఒక్కసారి ఉరకవా? ఉరుకు, ఉరికే. ఇటే ఇటే ఇటే, చిన్న జోపుకుంటారా, చిన్న జోపుకుంటారా. అంతే, చిన్నగా చిన్నగా నాను. అటు ఉరకకు, అటు ఉరకకు, అటు ఉరుకుతానే.
ఇంట్లోకి పో అమ్మ, ఇంట్లోకి బావే, మాపడి కూర వండుకుందాం పావే. అసలు ఒకటన్నా దొరుకుతుంది.
వాటి పేరు కాదు, వాటి పేర్లు చెప్పరా కొంచెం, మంచిగా వస్తే.
No, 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 no.
ఈ కోళ్ళకు ఇన్ని పేర్లు పెట్టిన ఇంత
అబ్బా, ఎంత మంచిగా చెప్తాను.
దొరుకుతలేదు చూడు కానీ. అసలు రాండి, ఇంటికి రాండి, ఇంటికాడ బియ్యం పోసిన. 70 కేజీల బియ్యం మీకే పోతాను కదా, కాస్త రారాదుండే. పావే, పావే. అమ్మ, నాటుకోళ్ళ కోసం తిరిగి తిరిగి చెమటంతా కారుతుంది, దమ్మొత్త మోసొస్తుంది. మా పడికి ఎప్పుడు వండుకుంటాడో ఏమో. ఆ కోడి వస్తే కాస్త రొట్టె చేసుకొని తిందాం అనుకున్నా పానానికి. అలా ఆదివారం ఇక లేదు, నాటుకోడి పులుసు లేదు. ఇంకా నాలుగు ఉన్నాయి, ఇక పట్టేస్తా, ఒక్కటైనా పట్టేస్తా. ఇక రాదు. పెద్ద ఓల పెట్టి పడతా.
ఓలా పెడతావా?
ఇక నాలుగు ఉన్నాయి. ఏమన్నా అటే ఇటు రావద్దు, అటే పా. ఆయన పెట్టే పా.
ఆయన
ఏమో ఇళ్ళలో దొరకబడతా, దోంటే వేసి. అవ పోతానే ఇంట్లోకి, ఇక పులుసు పెడతా. ఇది దేనికి ఏం దెబ్బ తగిలిందో, ఇది కుంటుకుంటా వస్తుంది.
అను.
కళ్ళు కొత్తగా నా కోడి పట్టి. ఎందుకు దొరికే నాటుకోళ్ళు మా పడికి మా ఇంట్లో కురికెత్తాయి అంటే ఇటు అటు ఉరుకుతాను. ఇలా ఆదివారం వండుకుందాం అని చూసిన, ఈ కోడికేమో దెబ్బ తగిలినట్టున్నది. ఇక దీన్ని తర్వాత సాయంత్రం అయితే ఇళ్ళల్లో కొత్తాయి. ఇప్పుడు కూర పట్టుకొని తిందామంటే ఒక్కటి దొరుకుతలేదు. అరే నేనేం చెయ్యను?
ఓ లోపల మంచం కింద ఉన్నాయి.
మంచం కిందకి పోతాను, ఏం చేయను? వీళ్ళింటి మంచం కింద కురికత్త వాళ్ళు ఏమంటారు ఏమో. నాటుకోడి కూర ఎట్లా తిందామని ఇలా ఇంత ట్రై చేసినా నాటుకోడి దొరికింది. పులుసు పెడతానా మంచిగా, సాయంత్రం పులుసు పెట్టుకొని, నాటుకోడి పులుసు పెట్టుకొని రొట్టె చేసుకొని తినుడే. ఇక పోతాను. ఇక వచ్చింది ఒకటి దొరికింది, కేజీన్నర ఉంటుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఇంత.